వీక్షకులకు స్వాగతం, నమస్కారం. వక్రాక్షిలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటల్ని ఒక కథనం రాశారు. ఆ కథనం ఏంటో చూద్దాం. జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడాడో చూద్దాం. మీ మోసాలతో అక్క చెల్లెమ్మలకు వెన్నుపోటు అంటూ హెడ్డింగ్ పెట్టింది సాక్షి. అక్క చెల్లెమ్మలు కాదు కదా, జగన్మోహన్ రెడ్డికి ఇద్దరు చెల్లెళ్ళే కదా ఉంది, ఆ ఇద్దరికే కదా వెన్నుపోటు పడిసింది. మరి అక్క అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా తీసుకొచ్చారు? ఒక చెల్లి షర్మిలారెడ్డి, రెండో చెల్లి సునీతారెడ్డి, వారిద్దరు చెల్లెళ్ళే కదా, వాళ్ళిద్దరికే కదా జగన్మోహన్ రెడ్డి వెన్నుపోటు పొడిచింది, ఇంట్లోంచి గెంటేసింది. మరి అక్క చెల్లెమ్మలుగా అడ్డ రాస్తారు మీరు, సరిదిద్దుకోండి. చంద్రబాబుపై మండిపాటు అంట. దేనికి? నువ్వు నీ పాలనలో మద్యం స్కామ్ చేసి వేల కోట్ల రూపాయలు దోచుకుని 1,00,000 మందిని పొట్టన పెట్టుకుని 1,50,000 మందిని ఆసుపత్రి పాలు చేసి వారిని పనికి రాకుండా చేసినందుకు, 30 లక్షల మందికి పైగా ప్రజల్ని కిడ్నీలకు లివర్ల బాధితులుగా చేసినందుకు నీ అరాచకాల మీద సిట్టు వేసి విచారణ జరిపి నీ చుట్టూ ఉన్న కోటని లోపలేసి నిజాలను వెలుగులో తీసుకొచ్చి ప్రజల ముందు పెట్టి సుప్రీంకోర్టు దాకా వెళ్ళిన బెయిల్ రాకుండా మగ్గుతున్న వాళ్ళని అరెస్ట్ చేసినందుక, ఇంకా నిన్ను అరెస్ట్ చేయనందుక ఎందుకు మండిపాటు నీకు? అంటే చంద్రబాబు నాయుడు గారు ఇంకా నన్ను అరెస్ట్ చేయలేదు ఏంటి అని చెప్పి మండిపడుతున్నావా? ఏమంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పండి. మహిళలకు ఫ్రీ బస్ హామీ, ఆంక్షల మధ్యగా అరకొరగా చర్యలంట. నీకు బస్ అంటే ఏంటో తెలియదు, మహిళలకు ఏం చేస్తే వాళ్ళు ఆర్థికంగా పరిపుష్టి అవుతారో నీకు తెలియదు. ఆ మహిళలకు వెన్నుపోటు పొడిచి ఆ మొగోళ్ళ చేత నీ చీప్ లిక్కర్ తాగించి నువ్వు వేల కోట్లు పోగేసుకుని వాళ్ళని ఆసుపత్రి పాలు చేసి అక్కడ కూడా మళ్ళీ దోచుకునే ప్రయత్నం చేస్తున్నా నువ్వు మహిళల గురించి మాట్లాడటం వింతగా విడ్డూరంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు. ఆ చిన్న హామీని సైతం చెప్పినట్టుగా అమలు చేయకుండా మోసం చేశారంట. చిన్న హామీ అమలు చేశారు కదా, లక్షల మంది మహిళా మనులు వాళ్ళ బస్సుల్లో ఫ్రీగా తిరుగుతూ ఆనందం వ్యక్తం చేస్తున్నారు, నీకు కనపడట్లేదా? ఆ బస్సులో ప్రయాణం చేసే మహిళలు నిన్ను ఎట్టా తిడుతున్నారో నీ చెవికి చేరలేదా? లేదంటే నీ వక్రాక్షి నీకు చేర్చే ప్రయత్నం చేయటం లేదా? నీ వక్రాక్షిని అడిగి తెలుసుకో. ఎన్నికలకు ముందు సూపర్ 6 సూపర్ 7 అంటూ సినిమాలు సీరియళ్లను మించి వీడియో ప్రకటనలు గత ఏడాది జూన్ నుంచి అమలు చేస్తామని హామీ. ఆయన ప్రమాణ స్వీకారం చేసిందే జూన్ తర్వాత. అప్పుడు దాకా ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా నువ్వే ఉన్నావు. ఏం అలగబెట్టావు, ఏం చేసావు నువ్వు? నువ్వు ఇచ్చిన హామీల్లో ఒకటని నెరవేర్చావు పోనీ. అప్పుడు దాకా కూటమి ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయగానే 3,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయలు చేసింది. 3 సిలిండర్లు ఇస్తామన్నారు, ఇస్తున్నారు. 3,000 రూపాయల పెన్షన్ 6,000 చేశారు. 5,000 రూపాయల పెన్షన్ 10,000 చేశారు. బెడ్ రిటర్న్ వాళ్ళకి 15,000 ఇస్తున్నారు. అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి ఆ పేద ప్రజలకి 3 పూట్ల అన్నం పెడుతున్నారు. ఇంకేంటి నీ బాధ? అంటే నీకు కూడా పెట్టమంటావా అన్నా క్యాంటీన్లో భోజనం? సూపర్ 6 సూపర్ 7 అదొకటి బట్టి పట్టింటున్నాడు బాగా పదం. కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 హామీలే. ఆ హామీల్లో 85% పైగా నెరవేర్చారు. ఇంకా ఒకటో రెండో మిగిలి ఉంటాయి, అవి కూడా త్వరలో నెరవేరుస్తారు. నీకెందుకు కడుపు అంట? నీకు మళ్ళీ చెప్పిన ఏమైనా ఎగ్గొట్టారా? చెప్పిన హామీని చెప్పినట్టు నెరవేరుస్తున్నారు. నీకు మళ్ళీ పేపర్లు యాడ్లు ఇచ్చుకుని బటన్ నొక్కుతున్నా బటన్ నొక్కుతా అని చెప్పి వాళ్ళ గుండెల మీద గుణపాలు దింపి నీ వక్రాక్షికి మాత్రం వందల కోట్ల రూపాయలు బటన్ నొక్కి తరలించుకున్నావు. ఇదే ఈ వక్రాక్షికి. తీరా 14 నెలల పాటు ఆ ఊసి ఎత్తకుండా కాలయాపన.
ఏం కాలయాపన చేశారు? ఏం కాలయాపన చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? మిమ్మల్ని అరెస్ట్ చేయకుండా, లోపల వేయకుండా, బయట తిరగనివ్వటం కాలయాపన చేసినట్ట? ఆ రోజులు కూడా దగ్గరలో ఉన్నాయి, వస్తాయి. మీ దగ్గర కూడా వచ్చి మర్యాదపూర్వకంగా పిలిచి రిమాండ్లోకి తీసుకుని మీ చేత కూడా నిజాలు కక్కించి నువ్వు దోచుకున్న వేల లక్షల కోట్ల రూపాయలు ఎక్కడికి తరలించావో బయట పెట్టించి నీకు శిక్ష వేస్తారు. కంగారు పడతావు ఎందుకు? ఎందుకు ఆ కంగారు నీకు? కొంచెం వెయిట్. 11,256 బస్సులు ఉంటే కేవలం 6,700 బస్సుల్లోనే ఉచితం. లెక్కలు నీకు రావో తెలియదు, లేదంటే నీకు స్క్రిప్ట్ రాసిచ్చే సన్నాసులకు రావో తెలియదు. ఆ ఎదవల్ని నీకు ఎవడైతే స్క్రిప్ట్ ఇచ్చాడో ఆ ఎదవని మెట్టుతో కొట్టు సాయంకాలం పిలిచి. 11,256 బస్సుల్లో 8,500 పైగా బస్సుల్లో మహిళలకు ఉచితంగా ప్రయాణాలు జరుగుతున్నాయి, ప్రయాణిస్తున్నారు. 75% పైగా ప్రజలు వాడుకునే ప్రతి బస్సులోనూ ఉచిత ప్రయాణానికి అనుమతించింది ప్రభుత్వం. ఆ లెక్కలు రాసేవాడు ఏమన్నా చూసుకో, నీ స్క్రిప్ట్ రైటర్ని మార్చుకో. ఆడేమన్నా అలాగే నువ్వు కొనసాగిస్తే నువ్వు పులివెందుల్లో కూడా గెలిచే పరిస్థితి నీకు ఉండనివ్వరాడు. అంటే నీ మీద ఎంత కక్షభూని వ్యవహరిస్తారో తెలుసుకో. ఈ బస్సులో కూడా ఆంక్షలు 950 నాన్ స్టాప్ బస్సులకు వర్తించదని బోర్డులు. అవును, 5 రకాల బస్సుల్లో మాత్రమే ప్రయాణించే అవకాశం ఉంటుందని స్పష్టంగా ప్రకటించారు. 5 రకాల బస్సులు అంటే 75% పైగా బస్సుల్లో, 8,500 పైగా బస్సుల్లో మహిళలు ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు. ఏ ఏ బస్సులు వర్తించవో స్పష్టంగా చెప్పారు. నీకు మళ్ళీ అబద్ధాలు చెప్పి ఇస్తానని చెప్పి ఇవ్వకుండా ఎగ్గొట్టి పారిపోలేదు కదా. నువ్వంటే ఓడిపోయిన మర్నాడే ప్రజలకు మొహం చూపించుకోలేక, ప్రజల్లో కనపడలేక, ప్రజల దగ్గరికి వెళ్ళలేక ఎలహంగా పారిపోయావు. వాళ్ళ కూటమి ప్రభుత్వం నేతలు అట్లా కాదు కదా, వాళ్ళు ఏదైతే చెప్పారో అదే చెప్పి చేసి చూపిస్తున్నారు. 14 నెలల్లో నువ్వు రాష్ట్రాన్ని ముంచి పారిపోతే, నువ్వు రాష్ట్రానికి లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి పారిపోతే, నువ్వు రాష్ట్రంలో ఉన్న వనరుల్ని లక్షల కోట్లు దోచుకుని పారిపోతే, వాటినన్నింటిని సరి చేసుకుంటూ, పరిశ్రమలు తీసుకొస్తూ, అభివృద్ధి చేసుకుంటూ, అమరావతిని కట్టుకుంటూ, పోలవరాన్ని నిర్మించుకుంటూ 14 నెలల కాలంలోనే ఇచ్చిన హామీల్లో 85% పైగా నెరవేర్తించింది కూటమి ప్రభుత్వం. పైగా బస్సు ఎక్కిన మహిళలంతా లక్షాధికారులు అయిపోతారన్నట్టు మోసపుచ్చే మాటలు. మోసపుచ్చడం నీ రక్తంలో ఉంది, వెన్నుపోటు పడటం నీ రక్తంలో ఉంది, నీ మాట వినని వాళ్ళని పైకి పంపించేయడం నీ రక్తంలో ఉంది. నీకు ఇక్కడ ఏం అన్యాయం కనిపించింది? నిరుపేద మహిళకి నెలకు 3,000, 5,000, 10,000 బస్ ఛార్జీలు మిగిలితే ఆ కుటుంబానికి ఎంత అండగా ఉంటుందో, ఎంత పనికి వస్తుందో నీకు తెలియదు. ఎందుకంటే నువ్వు పనికి మాలిన వాడివి కాబట్టి. నీకు లక్షల కోట్లు దోచుకోవడం తప్ప 1000 రూపాయలు, 2,000 రూపాయలు, 3,000 రూపాయలు ఆ మహిళలకు ఆదా చేసే ఒక్క పనైనా నువ్వు చేసావా? చేయవు. చేయకపోగా చేసావని చూస్తే నీకు ఏడుపు, ఆ నిరుపేదల కళలో ఆనందం చూస్తే నీకు కంట కన్నీరు పెట్టుకుంటావు. ఇది అక్క చెల్లెమ్మలను మోసం చేయడం కాదా, దగా కాదా? మార్చుకోండి, ఈ లైన్ మార్చాలి మీరు. అక్క చెల్లెమ్మలు కాదు, చెల్లెళ్ళు. చెల్లెలు షర్మిలారెడ్డి, మరో చెల్లెలు సునీతారెడ్డి, వారిద్దరిని జగన్ రెడ్డి మోసం చేశాడని చెప్పి లైన్ క్లియర్గా రాసుకోండి. కనీసం మీ పేపర్ ఒకళ్ళిద్దరు చదివే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు మీరు ఊరిని పంపిణీ చేసినా ఎవరు చదవట్లా, పక్కన పడేస్తున్నారు. మిఠాయి పొట్లాలకి, బజ్జీల పొట్లాలకి వాడుకుంటున్నారు. ఆ పేపర్ని కనీసం చదవాలంటే సొంత చెల్లెళ్ళకి ఎలా మోసం చేశాడో, ఎలా వెన్నుపోటు పొడిచాడో, ఎలా మెడపెట్టి బయటికి గెంటేశాడో ఆ వార్తను క్లియర్గా రాసుకోండి. మేము ప్రవేశపెట్టిన అమ్మఒడి పథకాన్ని మీరు తొలి ఏడాది ఎగ్గొట్టారు. తొలి ఏడాది ఎగ్గొట్టలా, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత విద్యా సంవత్సరానికి ఆరంభం ముందు ఇచ్చారు. నువ్వు నీకు చేతకాక, నువ్వు ముఖ్యమంత్రిగా ఉండగా నువ్వు ఇవ్వలేక ఆఖరి సంవత్సరం ఎగ్గొట్టి నువ్వు పారిపోయావు. ఇది వాస్తవం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలి విద్యా సంవత్సరమే ఇచ్చారు. 2 ఏళ్లకు గాను ఒక్కొక్కరికి 30,000కు గాను ఇచ్చింది 13,000. మళ్ళీ లెక్కలు తప్పులు. నీకు చదువు వచ్చి చావలా, నీకు నేర్పించలా, నీకు సంస్కారం నేర్పించలా, నీకు సంస్కారం అంటే ఏంటి తెలియదు. సంవత్సరం సంవత్సరానికి ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి కూటమి ప్రభుత్వం ఇచ్చింది. 5గురున్నా ఇచ్చింది, 6గురున్నా ఇచ్చింది, 10 మంది ఉన్నా ఇచ్చింది, ఒకళ్ళున్నా ఇచ్చింది. నువ్వేం చెప్పావు? ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఉన్నావు, ఒకళ్ళ పరిమితం చేసావు, ఎగ్గొట్టి పారిపోయావు మిగతా వాళ్ళకి. ఈ సాక్షి చైర్మన్ భారతిరెడ్డి గారు ఎన్నికల సమయంలో కొట్టి మరీ చెప్పారు, నీ ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి జగనన్న రాగానే అమ్మఒడి ఇస్తాడని. తీరా ఏం జరిగింది? ప్రభుత్వం వచ్చిన తర్వాత నొక్కాను నొక్కాను అన్నాడు. తీరా చూస్తే ఒకళ్ళకి పడింది, ఆ ఒకళ్ళకి కూడా అరాకొర. సుమారుగా 35 లక్షల మందిని తీసేసి 40 లక్షల మందికి మాత్రం ఇచ్చాడు అమ్మఒడి. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో 30 లక్షల మందికి ఎగ్గొట్టాడు, 40 లక్షల మంది మాత్రం ఇచ్చాడు. ఇక అసలు లెక్కలోకి వచ్చాడండి. 87 లక్షల మంది పిల్లలకు గాను 30 లక్షల మందికి కోత పెట్టారంట. 87 లక్షల మంది అంట, 30 లక్షల మంది కోత పెట్టారంట. నువ్వు ఎంతమందికి ఇచ్చావు? నువ్వు ఎంతమందికి ఇచ్చావు? నువ్వు ఇచ్చింది 40 లక్షల మందికి మాత్రమే అమ్మఒడి. నువ్వు ఇచ్చింది 40 లక్షల మందికి మాత్రమే. అది నీ 5 ఏళ్ల పాలనలో 2 సార్లు 3 సార్లు ఇచ్చావు, అంతే నువ్వు ఇచ్చింది. సిగ్గు లేకుండా ఇవాళ ఆయన మాట్లాడుతున్నాడు. 80 లక్షల మంది గాను కూటమి ప్రభుత్వం తల్లి దీవెన పథకం కింద 67,50,000 మందికి ఇచ్చింది. అంటే 80 లక్షల్లో 67 లక్షలు పోతే సుమారుగా 12 లక్షల మంది. ఆ 12 లక్షల మంది కూడా జగన్మోహన్ రెడ్డి అసమర్థ పాలన వల్ల ప్రభుత్వ పాఠశాల నుంచి మానేసి ప్రైవేట్ స్కూల్స్కి వెళ్ళి చేరటము, లేదంటే చదువు మానేయటం, అలా రకరకాల కార్యక్రమాలు జరిగినాయి. కొంతమంది తీసుకోలేదు, కొంతమందికి అర్హత లేక ఇచ్చి ఉండరు బహుశా. నువ్వు దాన్ని 30 లక్షలు అంటున్నావు. 80 లక్షలు 67.5 లక్షలు పోతే ఎంత? 12,50,000 మంది. వివిధ కారణాల వల్ల వారికి చేరి ఉండకపోవచ్చు. నీకు ఆ లెక్కలు కూడా త్వరలో చెప్తాం. ఏటా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అంటూ ఒక్కదానికే నిధులా? అసలు ఇచ్చారా లేదో చూసుకో స్వామి, ఇచ్చారా లేదో చూసుకో. 3 గ్యాస్ సిలిండర్లకి నగదు ఒకేసారి ట్రాన్స్ఫర్ చేస్తాను కూటమి ప్రభుత్వం. 3 అంటాడు, 1 అంటాడు, తలక మాసిన మాటలు మాట్లాడతాడు. ఎందుకు మాట్లాడతాడో కూడా అర్థం కాని మాటలు మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. మతి భ్రమించినట్టుంది. తన దాకా సిట్టు రాబోతుందని తెలిసి మతి భ్రమించి మతి మాలిన మాటలు మాట్లాడుతున్నాడు ఆయన. మా ప్రభుత్వంలో అమలైన పథకాలన్నింటినీ రద్దు చేసి మహిళలను పేదలకు నెట్టారంట. నువ్వు ఏం పథకం చేసావు వాళ్ళకి? ఒక్క పథకం సరిగ్గా చెప్పు. నువ్వు ఇచ్చిన హామీల్లో 99.9% ఎగ్గొట్టావు నువ్వు. ఆ ఇచ్చిన పథకాల్లో కూడా 0.1% ఇచ్చినట్టున్నావు, అది కూడా అరకొర ఇచ్చావు. పూర్తిగా ఏ పథకాన్ని నువ్వు ఇవ్వలే.
ఇచ్చానని చెప్పి మోసం చేసావు, ఇచ్చానని చెప్పి నీ పేపర్కి ప్రకటనలు ఇచ్చుకుని వందల కోట్లు దోచిపెట్టావు. అంతే తప్ప నువ్వు ఏ పథకం సరిగ్గా అమలు చేయలే. 2014-19 మధ్య మీ మోసాలన్నింటినీ మరోసారి చర్చించుకుంటున్నారు. ఏం మోసాలు జరిగినాయి, ఏం మోసాలు చేశారని చెప్పి చర్చించుకుంటున్నారు. నీ దుష్టపాలన గురించి చర్చించుకుంటున్నారు వాళ్ళ రాష్ట్రం అంతా. నీ అసమర్థ పాలన గురించి దేశం అంతా చర్చించుకుంటుంది. నువ్వు లిక్కర్ స్కామ్లో దోచేసిన వేల లక్షల కోట్ల రూపాయల గురించి ప్రపంచం అంతా చర్చించుకుంటుంది. నువ్వు మైనింగ్లో దోచుకున్న లక్షల కోట్ల రూపాయల గురించి చర్చించుకుంటుంది. ఇసుక నువ్వు అక్రమంగా అమ్ముకుని భవన నిర్మాణ రంగాన్ని ఎలా కుదేలు చేశావో దాని మీద చర్చ జరుగుతూ ఉంది. పేదలకు ఇచ్చే బియ్యాన్ని నువ్వు ఎలా దొంగచాటుగా ఇతర దేశాలకు తరలించి అమ్ముకున్నావో, ఎన్ని వేల కోట్ల రూపాయలు దోచుకున్నావో దాని మీద కూడా చర్చ జరుగుతూ ఉంది. ప్రభుత్వ భూములు దోచుకున్న తీరు మీద చర్చ జరుగుతూ ఉంది. ప్రైవేటు భూములు దోచుకున్న తీరు మీద చర్చ జరుగుతూ ఉంది. నువ్వు దేన్ని దోచుకోలేదు? ఆఖరికి తిరుమల వెంకటేశ్వర స్వామిని కూడా వదిలిపెట్టకుండా దోచుకుని ఎన్ని పాపాలు చేశావో ఆ పాపాలన్నింటి మీద చర్చ జరుగుతూ ఉంది. 100 గొడ్డలు తిన్న రాబందు ఒక గాలివాన కొట్టుకుపోయినట్టు నువ్వు చేసిన 100 తప్పులకి 2024 ఎన్నికల్లో ప్రజలు చాచి పెట్టుకొడితే ఉండవల్లి వదిలిపెట్టేసి యలహంక పారిపోయావు. దాని మీద విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది. మా 5 ఏళ్ల కాలంలో మేము చేసిన మంచి గురించి చర్చించుకున్నారంట ప్రజలు. అంటే ఈయన చేసిన మంచి ఏంటంటే కల్తీ మద్యం అమ్మి 1,00,000 మందిని చంపేశాడు, దాని మీద చర్చ జరుగుతూ ఉంది. కల్తీ మద్యం తాగించి 1,50,000 మందిని నిర్జీవనం చేశాడు, మంచాన పరిమితం చేశాడు, దాని మీద విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది. 30 లక్షల మంది ప్రజలు కిడ్నీ బాధలతో, లివర్ బాధలతో రోజు తిట్టిన తిట్టు తిట్టుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డిని, దాని మీద కూడా చర్చ జరుగుతూ ఉంది. క్వాజ్ని నువ్వు దొంగలించి తరలించిన తీరు మీద కూడా చర్చ జరుగుతూ ఉంది. నువ్వు చేసిన మోసాలన్నింటి మీద నిత్యం చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఆ చర్చల ఫలితమే ప్రజలకు కనువిప్పు కలిగి నీ దోపిడీ విధానాన్ని గుర్తించబట్టే నీ నియోజకవర్గంలో ఉన్న పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లో నీ అభ్యర్థికి డిపాజిట్లు కూడా రాకుండా చేసిన పరిస్థితి మీద చర్చ జరుగుతూ ఉంది. రేపు జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో నీ పులివెందుల మున్సిపాలిటీని స్వాధీనం చేసుకుంటానికి టీడీపీ చేస్తున్న ప్రయత్నాల మీద కూడా చర్చ జరుగుతూ ఉంది. నీ పులివెందుల నియోజకవర్గంలో, నీ పులివెందుల్లో టీడీపీలో చేరుతున్న కార్యకర్తల మీద, నాయకుల మీద కూడా చర్చ జరుగుతూ ఉంది. 100 గొడ్ల తిన్న రాబందు గురించి చెప్పుకున్నాం. అలాగే 100 తప్పులు చేసిన జగన్మోహన్ రెడ్డి పాపాలు పండి గాలివాన కొట్టుకుపోయినట్టు 2024 ఎన్నికల్లో నీ పార్టీని రాజకీయ సమాధి చేసిన పరిస్థితి మీద కూడా విస్తృతంగా దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. నీ లిక్కర్ స్కామ్ని కేస్ స్టడీగా తీసుకుని ప్రపంచం అంతా పాఠాలు చెప్పే స్థాయికి నువ్వు వచ్చావంటే ప్రపంచంలో నీకంటే నియంత, నీకంటే దోపిడీదారుడు, నీకంటే కుట్రదారుడు, నీకంటే వెన్నుపోటుదారుడు ఇంకెవరుంటారు జగన్మోహన్ రెడ్డి గారు? మీరే చెప్పాలి.